చేద్దామనే ఒక ఆలోచన కూడా చేస్తున్నారు కాబట్టి నెక్స్ట్ ఇయర్కి తప్పకుండా నెక్స్ట్ ఏప్రిల్ మే నెలలకి మరి కోచింగ్ క్యాంప్స్ అన్ని అలాంటివన్నింటి కూడా ఏర్పాటు చేస్తాం. ఈ మెగా డిఎస్సి గురించి కూడా ఆలోచన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
హాయ్ సార్, నా పేరు రమా శ్రీను నాయక్ సార్. ఇప్పుడు జాబ్ మేళా కంపెనీలు ఉన్నాయి కదా సార్, ప్రతి ఒక్క కంపెనీలో జాబ్.
విధాలుగా ఈ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధి కొరకు కొరకు పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికే సమయం ఎక్కువైపోయింది కాబట్టి భవిష్యత్తులో ఇక్కడ నాగార్జున సాగర్ ఎయిర్పోర్ట్ రాబోతా ఉంది, కొన్ని సెజ్లు కూడా రాబోతా ఉన్నాయి. భవిష్యత్తులో ఇక్కడ టూరిజం కానీ సెజ్ల ద్వారా ఉద్యోగ అవకాశాలు కానీ పెంపొందే దిశగా తెలుగుదేశం పార్టీ కృష్ణదేవరాయలు గారి నేతృత్వంలో నేను పనిచేస్తున్నాను అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరినీ కోరుతూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన కంపెనీ హెచ్ఆర్ మరి గెస్ట్ అందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. దయచేసి విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు గమనించాలండి, ఎంత టైం అయినా కానీ ఈ డ్రైవ్ నడుస్తుంది, ఇబ్బంది ఏం లేదు.